ప్రైజ్ లార్డ్ అందరికీ. జీవం గల దేవుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతిని ఉద్దేశించి ఈ విధంగా ప్రవచనం ఎత్తి చెప్పుచున్నాడు. యెహెజ్కేలు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము రెండవ వచనం నుంచి పద్నాలుగవ వచనం వరకు దేవుడు ఈ విధంగా మాట్లాడారు. రెండవ వచనం నుంచి చూసుకున్నట్లయితే, మానవపుత్ర, ఈ తేదీ వ్రాసిపెట్టు, ఈ రోజే వ్రాసిపెట్టు అని దేవుడు ఎవరైతే తిరుగుబాటు చేశారో, ఎవరైతే వ్యతిరేకంగా ప్రవర్తించారో ప్రవీణ్ గారిని ఉద్దేశించి, మరి వారందరినీ ఉద్దేశించి దేవుడు కూడా ఈ విధంగా ఈ తేదీ రాసిపెట్టు, ఈ రోజే వ్రాసిపెట్టు అన్నారు. ఆ తేదీ ఏదనగా ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మరొకసారి డేట్ ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము. ఈ తేదీన దేవుడు ఏం చెప్పాడు అని అంటే, పాస్టర్ ప్రవీణ్ గారి రక్తాన్ని ఒలికించినటువంటి ఈ నేలకు మరి బాధ తప్పదు అని దేవుడు నిశ్చయంగా చెప్పుచున్నాడు. ఆ రక్తము నాకు కనిపిస్తూనే ఉంది అని దేవుడు మరొకసారి చెప్తా ఉన్నాడు. అదేవిధంగా ఆ రక్తము చిందింపబడినటువంటి ఈ ఈ నేల అంత పాపంతో నిండిపోయింది. సో ఈ పాపమంతా మరి కడిగేంత వరకు కడిగేంత వరకు ఈ మడ్డి అంతా తొలగిపోయేంత వరకు నేను నా కోపాగ్నితో, మరి మీరు ఏదైతే రేకెత్తించారో నాకు ఆ కోపాగ్నితో నేను పగ తీర్చుకునే వరకు నేను ఈ నేలకు బాధ కలగజేతును అని దేవుడు నిశ్చయంగా చెప్పుచున్నాడు. ఈ నేల మీద ఉన్నటువంటి కల్మషం పోవాలంటే నా తీవ్ర కోపం తీరిపోవాలి, అంటే నా ఉగ్రత చల్లారాలి. చల్లారేంత వరకు ఈ కల్మషం పోదు అని దేవుడు చెప్తున్నాడు. సో ఆ విధంగా బాధను కలగజేతుని దేవుడు నిశ్చయముగా చెప్పుచున్నాడు. చివరిగా చెప్తున్నాడు ఏమని అని అంటే, నేను పద్నాలుగు వచనంలో నేను మాట ఇచ్చాను, దాన్ని జరిగిస్తాను, ఖచ్చితంగా జరిగించి తీరుతాను, నేను దాన్ని నెరవేరుస్తాను. ఏ విధంగా ఎట్టి పరిస్థితిలోనూ ఎవరి కోసము దేనికోసము నేను వెనక్కి తీసే ప్రసక్తే లేదు అని దేవుడు చెప్తున్నాడు. అదేవిధంగా ఏ విధంగానూ ఎవరిని బట్టి కూడా నేను జాలి పడను అని చెప్తున్నాడు. అదేవిధంగా పశ్చాత్తాపపడను అని అంటున్నాడు. అయ్యో పొరపాటున జరిగించాని, పొరపాటున కొట్టాని అనేటువంటివి కూడా నేను అలాంటివి కూడా రానియను, అనుకోను కూడా. ఆ విధంగా పశ్చాత్తాప కూడా పడను. నీ ప్రవర్తనకు నీ క్రియలకు అనుగుణంగా తీర్పు తీరుస్తాను అని ఇదే యెహోవా వాక్కు ఈ విధంగా ఈ దినమున దేవుడు ప్రవచనం ఎత్తి చెప్పుచున్నాడు. అదేవిధంగా తిరుగుబాటు చేసినటువంటి వాళ్ళని ఉద్దేశించి కూడా దేవుడు ఈ విధంగా ఉగ్రత రప్పిస్తున్నాడు. కనుక మరి ఈ ఉగ్రతలో మరి మీరు మనం తప్పించబడాలంటే ఉపవాసం ఉండి మనల్ని మనం తగ్గించుకుంటూ, దేవా ఈ ఉగ్రత నుంచి మమ్మల్ని తప్పించుము దేవా, ఈ బాధ నుంచి మమ్మల్ని తప్పించుము దేవా, అవును తండ్రి నీ సేవకుడి రక్తం ఇంకా నీకు మొరపెడుతున్నది దేవా, అదేవిధంగా మేము కూడా మొరపెడుతున్నాం, మాకు సరైన న్యాయము చేయము దేవా, మా పక్షాన ఉన్నావని జనములకు తెలుపుము దేవా అని చెప్పి ప్రార్థనలు చేయండి. అంతేగాని ఎవరిని ఎవరిని ఏమి అనకండి. మనకు నిజానిజాలు తెలియదు, తెలియనప్పుడు మనం ఎవరి జోలికి పోకూడదు, ఎవరిని కూడా ప్రశ్నించకూడదు, ఎవరిని పేరు పెట్టి అనకూడదు. మనకి ఎక్కడ తెలియదు, ఏమీ తెలియదు. రహస్యంగా ఏదైతే జరిగిందో మరి దేవునికి మాత్రమే తెలుసు. సో దేవుడు రహస్యమైన దాన్ని బయలుపరచబడకపోవుడు. కనుక ఖచ్చితంగా ఎక్కడ దాక్కున్న బయటికి తీసుకొని వచ్చి దేవుడు తన ఉగ్రత ద్వారా బయట పెడతాడు. ప్రైజ్ the lord అండి.